Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఇంకా మంచి వీడియోలు తీయాలని అనిపిస్తుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా అమ్మాయి వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి ఇంట్లో మునక్కాయలు ఉన్నాయి అన్నమాట. నేను మునక్కాయ కూర చేస్తానంటే వాళ్ళు కూర వద్దు మమ్మీ, సాంబార్ చెయ్యి మునక్కాయలు వేసి అని అడిగారు. సో ఇంక అందుకని చెప్పేసి సాంబార్ చేద్దామని పప్పు వేసాను కుక్కర్లో. ఏంటో ఈ మధ్య కుక్కర్లో నుంచి విజిల్ రావటం లేదు అసలుకి. వాటర్ కొంచెం బయటకు వచ్చేదను, ఆవిరి కూడా ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆవిరి రావడానికి లేదు కదా, ఇంకా అందుకనే ఏమో విజిల్ రావటం లేదు అనిపించింది నాకైతే. ఇంకా చిప్స్ ఉంటేనే ఇంట్లో వీళ్ళు చిప్స్ అడుగుతారు తప్పనిసరిగా సాంబార్ చేసినప్పుడు, ఇంక అందుకని చిప్స్ వేగిస్తున్నాను అనమాట. మీకు అర్థం అవుతూ ఉండొచ్చు, కుక్కర్లో నుంచి ఆవిరి బయటకు వస్తుంది అనమాట అప్పుడప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఈ మధ్య ఇంకా అన్నం వండటం లేదు. ఆ కుక్కర్లో అన్నం వేస్తే ఇంకా విజిల్ రావటం లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అన్నము మాడిపోతుంది అనమాట. ఇంక అందుకని కుక్కర్లో తీసేసి ఇంక మామూలుగా వండుతున్నాను అన్నం అయితే. ఇంకా చిప్స్ వేగిచ్చిన తర్వాత అన్నం పెట్టేశాను.
ఇంక ఇంట్లో వచ్చేసి ఒక పుచ్చకాయ ఉందనమాట. ఉంటే రిషి జ్యూస్ అని అడుగుతుంది. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ చేద్దామని కట్ చేస్తున్నాను అనమాట. నేను వీడియోస్లో చెప్పే ప్రతి విషయం కూడా కొన్నేమో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినవి, కొన్నేమో మన ఫ్రెండ్స్ మన చుట్టుపక్కల జరుగుతాయి కదా అలాంటివి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే ఒకటి, ఒక అమ్మాయికి పెళ్ళి చేసి పంపిస్తారు కదా, అలా పెళ్ళి చేసి పంపించినప్పుడు ఆ అమ్మాయికి సపోర్టుగా ఎవరో ఒకరు ఉండాలన్నమాట. అలా లేకుండా ఉంటే అసలు ఆ ఇంట్లో పెళ్ళి అంటే I mean అత్తగారింట్లో పెళ్లి చేసుకొని వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా వాళ్ళు చెప్పినట్లే చేయాల్సి వస్తుంది. ప్రతి దానికి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలన్నమాట. చివరికి హస్బెండ్ కూడా మనకి ఎలాంటి సపోర్ట్ లేదనుకోండి, హస్బెండ్ కూడా మనకి సపోర్ట్ చేయడు. ఇంకంత అలా చెప్పినట్టే చెయ్యాలి మనము, అలాగుంటుందన్నమాట. కనీసం పిల్లలతో మాట్లాడాలన్నా కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. అది అసలు కరెక్టేనంటారా మీరు? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి ఒక అమ్మాయిని పెళ్లి చేసి పంపించినప్పుడు ఆ అమ్మాయిని బాగా చూసుకుంటారు. మరి ఇంకో అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళ బిడ్డలాంటి అమ్మాయినే కదా, కొంచెం అర్థం చేసుకోవాలి కదా. కానీ ప్రతి చోట ఇలానే ఉంటుందట్టుకుంది. చాలా చోట్ల ఎక్కడో కొంతమంది ఉంటారు మంచోళ్ళు.
ఇది రీ రీసెంట్గా నాకు తెలిసి చాలా రోజులైందనమాట. అంటే మా రిలేటివ్స్ కాదు, తెలిసిన వాళ్ళు అనమాట.
అమ్మాయికైతే అమ్మా నాన్న లేరనమాట. లేకపోయేసరికి ఇంకా సపోర్ట్గా మాట్లాడడానికి ఇంకెవరు లేరని చెప్పేసి ఇంకంతా వాళ్ళ ఇష్టం ప్రకారమే చెయ్యాలి అమ్మాయి. కనీసము పిల్లలతో, తనకు పుట్టిన పిల్లలతో మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేదు, అలాగ ఉండిద్దనమాట. ఒకటి అమ్మాయిని పెళ్లి చేసి పంపించాక అమ్మాయికి సపోర్ట్గా ఎవరో ఒకరు ఉండాలని చెప్పాను కదా. సపోర్ట్గా లేకపోయినా కానీ ఆ అమ్మాయి కానీ బాగా రిచ్ అయ్యి ఏదో ఒక జాబ్ చేసి సంపాదిస్తుంటే ఆ అమ్మాయికి వాల్యూ ఇస్తారనమాట. అవి ఏం లేవనుకోండి, అంటే పేరెంట్స్ లేరు, వెనక ఆస్తిపాస్తులు ఏమీ లేవు, ప్లస్ ఎలాంటి జాబ్ లేదు అంటే ఆ అమ్మాయి ఎలాంటి సంపాదన లేదనమాట అమ్మాయికి. ఆ అమ్మాయి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా రావటం లేదని చెప్పేసి ఫీల్ అవుతారు. కానీ ఇంట్లో పనులన్నీ చేపిస్తానే ఉంటారు. అది కరెక్టేనంటారు అసలుకి? అది ఎంత అన్యాయము మీరే చెప్పండి.
భార్యాభర్తలు ఇంట్లో ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ బయట ఇంకొకరు ఎవరినన్నా అంటే భర్తని ఏమన్నా అంటున్నా కానీ భార్య అననీయకుండా, భార్యని ఏమన్నా అంటున్నా కానీ భర్త అడ్డుపడుతున్నాడు అనుకోండి, వాల్యూ ఇస్తూ ఉంటే ఒకరికొకరు బయట ఇంట్లో ఎలాగున్నా కానీ అప్పుడు ఇంకొకరు వాళ్ళకి వాల్యూ ఇస్తారనమాట. వీళ్ళు వాల్యూ ఇవ్వకుండా ఎలా ఉంటే అలా ఉంటే ఫస్ట్ హస్బెండ్ దగ్గర నుంచి భార్యకి వాల్యూ అనేది ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి, ఫస్ట్ తన మాటకి వాల్యూ ఇవ్వాలి. అలాంటప్పుడే ఇంకొకరు వాళ్ళ భార్యని ఏమనకుండా ఉంటారనమాట. అలా కాకుండా భర్తని అలాగంటే ఇంకా మనం అంటే ఏమైందిలే అనే ఫీలింగ్తో అలానే బాధ పెడుతూనే ఉంటారు. సో మా అందుకని చెప్పేసి మన వీడియోస్ చూసే వాళ్ళు ఎవరన్నా ఇలాంటి క్యారెక్టర్ ఉంటే కొంచెం చేంజ్ చేసుకోండి ప్లీజ్, ఇంకేం హెల్ప్ చెయ్యొద్దు.
పెడతాను.
అయితే ఈ వీడియో ఇంతేనే ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.